Mangalagiri నియోజకవర్గ ప్రజాప్రతినిధి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం Praja Darbar నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం ఉండవల్లిలోని తన నివాసంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు పెద్ద ఎత్తున ప్రజానీకం తరలివచ్చింది. ఈ క్రమంలో మంగళగిరిలోని Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు నారా లోకేష్ను కలిసి ఎన్నికల హామీల్లో భాగంగా స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు అంశాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన లోకేష్ ఆరు నెలల్లో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్వర్ణకారులను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటుకు సంబంధించి విధి విధానాలను రూపొందించేందుకు గాను Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులను రాష్ట్ర వ్యాప్తంగా గల స్వర్ణకార కేంద్రాలను సందర్శించి వివరాలు సేకరించాలని కోరారు. అలాగే మంగళగిరిని గోల్డ్ హబ్గా రూపొందిస్తామనే హామీకి కట్టుబడి ఉన్నామని, ఆధునిక సౌకర్యాలు కల్పిస్తామని లోకేష్ తెలిపారు. మంత్రి లోకేష్ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటుకు సానుకూలంగా స్పందించడంపై LN gold smith welfare society అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు, కోశాధికారి పడవల మహేష్, డైరెక్టర్లు హర్షం వ్యక్తం చేసి ధన్యవాదాలు తెలిపారు. మంగళగిరిలో దాదాపుగా పదిహేను వేల మంది స్వర్ణకారులు స్వర్ణకార వృత్తిపై ఆధారపడి ఉన్నారని, ఈ ప్రాంతంలో ముక్కు పుడక నుంచి వడ్డాణం వరకు చేయగల స్వర్ణకార పనివాళ్లు ఉన్నారని LN gold smith welfare society ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు మంగళవారం సాయంత్రం Lakshmi Narasimha gold smith welfare society కార్యాలయంలో సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు, కోశాధికారి పడవల మహేష్ మంగళగిరి టైమ్స్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఈరోజు Shri Lakshmi Narasimha gold smith welfare society committee సభ్యులం మేమందరం కలిసి గౌరవనీయులు రాష్ట్ర మంత్రి వర్గీయులు నారా లోకేష్ గారి నివాసంకి వెళ్ళి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మా కమిటీ సభ్యులు అందరం కలిసి కలిసి వారిని మేము సన్మానించుకోవడం జరిగింది. అలాగే వారు మాకు హామీలు ఇచ్చినంత వరకు మీకు త్వరలోనే ఒక ఐదారు నెలల్లోనే మీకు స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. వారి మంత్రి గారికి మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మాకు ఇంతకుముందు చెప్పినట్టు హామీలు కూడా నైంటీ పర్సెంటేజ్ నెరవేర్చారు. ఈ స్వర్ణకార కార్పొరేషన్ కూడా అతి త్వరలోనే మాకు చేకూరుతారని ఆయన మంత్రి గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మన ప్రియతమ యువనాయకుడు నారా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ రోజున మనం కలిసినప్పుడు మన లోకేష్ గారు స్వర్ణకార్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఎన్నికల సందర్భంగా మన మంగళగిరి విచ్చేసినప్పుడు స్వర్ణకార బజారుకు వచ్చి నేను కనుక ఈ ఎలక్షన్లో గెలుపొందితే స్వర్ణకార్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన ఓడిపోవటం జరిగింది. అయినా సరే మన మంగళగిరిని వదిలిపెట్టకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మన స్వర్ణకారులకు కావాల్సిన పనిముట్లని, విద్యను, విద్యార్థులకు చదువుకోలేని వారికి ఫీజులు కట్టడము, మరియు తను చనిపోయిన మన స్వర్ణకారులు ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళకి పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు చేయటము, health insurance plus accidental death insurance చేపించడం కూడా జరిగిందండి. ఈ విధంగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ రోజున మన ప్రెసిడెంట్ గారు, మన డైరెక్టర్ గారు అందరి సమక్షంలో కలిసినప్పుడు స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఇది తుది రూపము మనకు ఆరు నెలల లోపులోనే తుది రూపం దిద్దుకుంటుందని మనకు గట్టిగా హామీ ఇచ్చారు. దీనికి కావాల్సిన ప్రొసీజర్స్ని అది ఏ విధంగా స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఒక కమిటీగా నియమించి స్టేట్ వైడ్గా ఉన్న సమస్యలన్నీ తెలుసుకొని ఈ కార్పొరేషన్కి కావాల్సిన విధి విధానాలు తయారు చేయవలసిందిగా మన డైరెక్టర్స్ని మన ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో తెలుసుకోవాలని కోరారండి. ఈ ఈ సారు చెప్పిన విధంగా మేము రేపటి నుంచి విధి విధానాలు తెలుసుకొని మన స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటుకి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని ఈరోజు L and Goldsmith welfare society ఆధ్వర్యంలో కమిటీ అందరం కూడా కలవటం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణకారులు ఇబ్బందులు గమనించినటువంటి నారా లోకేష్ గారు తక్షణమే తన సొంత నిధులతో L and Goldsmith welfare సొసైటీని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ ద్వారా కానివ్వండి, ఇక్కడ ఇక్కడికి వచ్చి స్వర్ణకారులు కలిసినప్పుడు కానివ్వండి, స్వర్ణకారులు పడుతున్న బాధలను చూసి స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేద్దామని చెప్పి గతంలో నారా లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారు ఎంతో ఉత్సాహంగా నిర్వహించినటువంటి యువగళం పాదయాత్రలో కూడా నెల్లూరు లాంటి ప్రాంతాల్లో స్వర్ణకారులు ఎక్కువగా ఉండే ప్రాంతంలో కూడా స్వర్ణకారులు కలిసి స్వర్ణకారులను ఆదుకోవాల్సిందిగా కోరితే ఆ రోజున యువగళం పాదయాత్రలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి స్వర్ణకారుల అభివృద్ధికి తోడ్పడే విధంగా కార్పొరేషన్ తీర్చిదిద్దుతామని చెప్పి ఆ రోజున నారా లోకేష్ గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ హామీని ఇచ్చారో గిలియంగానే ఇవాళ స్వర్ణకార సొసైటీ సభ్యులందరూ కలవంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వర్ణకార కమిటీల్ని కలిసి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులకి బంగారు భవిష్యత్తుని ఇవ్వాల ఇవ్వాలనుకునేటువంటి కార్పొరేషన్కి ఏది ఏదైతే సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి కోరటం నారా లోకేష్ గారు జరిగింది. దానికి LN gold Smith welfare society తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్వర్ణకార కమిటీలందరినీ కూడా ఆహ్వానించి అందరం కలిసి ఒక మీటింగ్ నిర్వహించి దాంట్లో ఏదైతే స్వర్ణకారులు ఇవాళ పేరుకే బంగారమే కానీ మనుషులు జీవితాలతో చాలా రకమైన రుగ్మతలతో బాధపడేటువంటి, ఎందుకంటే స్వర్ణకారులు అతి చిన్న సన్న తీగలతో పనిచేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి తొందరగా కూర్చొని కూర్చొని బ్యాక్ పెయిన్ కానివ్వండి, అలాగే కళ్ళు తొందరగా మసకలు రావటం కానివ్వండి, అనేకమైన రుగ్మతలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి స్వర్ణకారులు భవిష్యత్తు బాగుండే విధంగా ఈ కమిటీ అంతా కూడా రేపు భవిష్యత్తులో కూర్చొని నారా లోకేష్ గారికి స్వర్ణకారులు తలరాత మారే విధంగా మేమంతా కూడా నారా లోకేష్ గారికి సూచనలు చేయబోతా ఉన్నాం. ఏదైతే నారా లోకేష్ గారు ఆ రోజున హామీ ఇచ్చారో దానికి కట్టుబడి ఉన్నాం. తొందరగా మీరు విధి విధానాలు తీసుకొస్తే ఒక ఆరు నెలల్లో స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ సొసైటీ సభ్యులందరికీ కూడా తెలియజేశారు. ముందుగా ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని కార్యరూపానికి తీసుకురావడానికి మమ్మల్ని అందరినీ పూనుకోమంటం కూడా మా అందరి అదృష్టంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ సొసైటీ సభ్యులందరి తరఫున కూడా నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.